హాయ్ అండి అందరికీ good morning. Welcome back to our channel Vinnu Mother vlogs. One small request అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇంకా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. సో ఈ రోజు ఈ వీడియో వచ్చేసి మెయిన్గా వర్కింగ్ ఉమెన్స్ కండి. అటు ఆఫీస్లోను ఇటు ఇంట్లోను రెండిట్లో టైంని ఎలా మేనేజ్ చేసుకొని బ్యాలెన్స్డ్గా రెండు పనులు ఎలా చేసుకోవాలి అనే దాని గురించి అయితే ఈ రోజు ఈ వీడియోలో షేర్ చేశానండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఉద్యోగం చేసే ఆడవాళ్ళకి అటు ఇంటి పని ఇటు ఆఫీస్ పని రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవడం అనేది చాలా కష్టం అండి. ఇంటి పని ఫాస్ట్ గా పూర్తి చేసుకుని ఆఫీస్కి వెళ్ళేసరికి అయితే వాళ్ళ తల ప్రాణం అయితే తోక్కొస్తుంది కదా. ఆఫీసులకు వెళ్ళే ఆడవాళ్ళకి మెయిన్ గా వాళ్ళ మార్నింగ్ లైఫ్ అనేది చాలా బిజీగా అయితే ఉంటుందండి. ఫస్ట్ ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసేసుకోవాలి. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్ ప్యాక్ చేయాలి, హస్బెండ్ కి లంచ్ బాక్స్ ప్యాక్ చేయాలి. అలానే తను కూడా కొంచెం ప్యాక్ చేసేసుకొని అలా బాక్సెస్ సర్దుకుని ఫాస్ట్ ఫాస్ట్ గా పరిగెత్తు వెళ్ళిపోవాలి. మళ్ళీ అటు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఆఫీస్లో కూడా సేమ్ అంతే పని ఉంటుందండి. అందుకోసం అని చెప్పేసి తను అటు వర్క్ లైఫ్ ని ఇటు పర్సనల్ లైఫ్ రెండింటిని బ్యాలెన్స్ చేయాలంటే చాలా సతమతం అయితే అయిపోతుంటారు కదా మెయిన్ గా లేడీస్. వర్కింగ్ ఉమెన్స్ కి ఒక సైడ్ ఇంటి పని, వంట పని, అలాగే పిల్లలు, హస్బెండ్, ఇంకంతేకాకుండా తన ప్రొఫెషనల్ లైఫ్ అంటే ఆఫీస్ వర్క్ ఇంక ఇవన్నీ ఉంటాయి కదా. వీటితో పాటు తన పర్సనల్ లైఫ్ ఇంకా అవి కాకుండా ఒక్కోసారి అయితే మనకి రిలేటివ్స్, చుట్టాలు, బంధువులు ఇట్లా ఉంటారు కదా. వీటితో పాటు ఫంక్షన్లు, పార్టీలు, వీటన్నిటిని కూడా ఒక ఉమెన్ అనేది, అది హౌస్ వైఫ్ అయినా కానీ హోమ్ మేకర్ అయినా కానీ వీటన్నిటిని మేనేజ్ చేసేసుకుంటూ కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా ఇటు ప్రొఫెషనల్గా అటు పర్సనల్గా కరెక్ట్గా ఇంటిని ఆఫీస్ని రెండింటిని మేనేజ్ చేయాలంటే చాలా కష్టమేనండి. అది పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. సో ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు వర్కింగ్ ఉమెన్స్ కి ఇంటి పనుల్లో ఎటువంటి ఆలస్యం లేకుండా, అట్లాగే ఇంటి పనులు మొత్తం పిల్లల్ని, హస్బెండ్ని అన్ని చూసుకొని ఇంట్లో బ్యాలెన్స్డ్గా పనిచేసేసుకొని అలాగే ఆఫీస్కి వెళ్ళిపోయి అక్కడ కూడా తన ప్రొఫెషనల్ లైఫ్ని కూడా కరెక్ట్గా గనక పనిచేయగలగడానికి అయితే ఇంట్లో మనం కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాలండి. అలా చేసుకోవడం వల్ల మనకి ఇంటి పని అనేది చాలా ఈజీ అవుతుంది, చాలా సులభం కూడా అవుతుంది. ఇంకా అది ఎలా అనేది ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తానండి. వర్కింగ్ ఉమెన్స్కైనా సరే హోమ్ మేకర్కైనా సరే ఈ వీడియో అనేది చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి. ఓకే, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ డే మనం చేసే వంట గురించి అయితే మనం ముందు రోజే ఒక ప్లానింగ్ అయితే ఉండాలండి. అంటే అది బ్రేక్ఫాస్ట్ అయినా కానీ, లంచ్ అయినా కానీ, డిన్నర్ అయినా కానీ మనం ఏం కర్రీ చేసుకోవాలి అనేది ముందు రోజే మనం ప్లానింగ్ అయితే వేసి పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అనేది మనకి చాలా ఈజీగా అయిపోతుందండి. చాలా బిజీ బిజీగా కాకుండా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈజీగా మన ఆఫీస్లోకి అట్లా కూడా వెళ్ళగలము. కాబట్టి ముందు రోజే మనకు ఒక ప్లానింగ్ అనేది ఉండాలి. ఏం టిఫిన్ చేయాలి, ఏం వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలి అనే దాని గురించి అయితే, ఇంకా మనం ఏం కర్రీ చేయాలనుకుంటున్నామో దానికి సంబంధించిన వెజిటేబుల్స్ అన్ని కానీ, దానికి సంబంధించినట్టు ఏమైనా గ్రాసరీస్ అయినా ఏమైనా సరే మనం ముందు రోజు తెచ్చి పెట్టుకొని అన్ని రెడీగా చేసి పెట్టుకోవాలండి. అదే కనుక వెజిటేబుల్స్ కనుక అయితే వెజిటేబుల్స్ని కూడా మనం ముందే కట్ చేసుకునేవైతే కట్ చేసేసుకోవాలి. ఇలా ఇప్పుడు నేనైతే చిక్కుడుకాయలు అయితే వేస్తున్నాను కదా, ఇలా చిక్కుళ్ళు ఏమైనా సరే ఏవైనా సరే అండి వెజిటేబుల్కి సంబంధించి మొత్తం మనకు ఒక ప్లానింగ్ ప్రకారం అయితే కరెక్ట్గా కట్ చేసుకునే వెజిటేబుల్స్ కట్ చేసేసుకొని ఇలా ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసినట్లయితే ఎర్లీ మార్నింగ్ మనకు ఆఫీస్కి బిజీ బిజీగా కాకుండా టైం అయితే అయిపోకుండా చాలా సింపుల్గా ఈజీగా మన లంచ్ బాక్సెస్ అయినా సరే ఏవైనా సరే పిల్లలకైనా హస్బెండ్కైనా మనమైనా తీసుకెళ్ళడానికి చాలా ఈజీగా వంట పని అనేది పూర్తి చేసుకోవచ్చు.
ఇంకా ఇలా మనకు వారానికి కావాల్సినటువంటి మనకు వెజిటేబుల్స్ కూడా ఒకేసారి తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనకి ఇట్లా డైలీ అనేది మార్నింగ్ మనం అట్లా బయటికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా, మనం ఎక్కువ థింక్ చేయాల్సిన అవసరం లేకుండా చాలా ఫాస్ట్గా అయితే పని అయితే అయిపోతుందండి. ముందు రోజు మనం ఏం కర్రీ చేయాలి, ఏం వంట చేయాలి ప్రిపేర్ చేసేసుకోకుండా మనం ఎర్లీ మార్నింగ్ కనుక లేసినట్లయితే ఆ రోజు మనకి లేచిన తర్వాత మనకు కొంచెం టైం అయితే వేస్ట్ అవుతుందండి. ఇప్పుడు ఏం కర్రీ చేయాలి ఏమా అని మనం థింక్ చేసే లోపే ఒక 10 minutes half an hour అట్లానే గడిచిపోతుంది. అలా కాకుండా ముందు రోజే ఒక ప్లానింగ్ ప్రకారం కనుక మనం బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలనుకున్నాం, లంచ్ ఏం చేయాలనుకున్నాం అనేది ఒక ప్లానింగ్ చేసేసుకొని దాన్ని బట్టి మనం వెజిటేబుల్స్ ఇవన్నీ కరెక్ట్గా రెడీ చేసి పెట్టేసుకొని కనుక మార్నింగ్ కనుక మనం లేసినట్లయితే మనకు ఆ పని అనేది చాలా ఈజీగా అయిపోతుందండి. చాలా సింపుల్గా మన వంట అయినా సరే, బ్రేక్ఫాస్ట్ అయినా, లంచ్ అయినా ఏదైనా మనం ప్యాక్ చేసేసుకొని ఈజీగా ఆఫీస్కి అట్లా అయితే వెళ్ళిపోవచ్చు. అంతేకాకుండా వీక్ మొత్తం అంటే మండే నుంచి సండే వరకు మనం చేయాల్సినటువంటి బ్రేక్ఫాస్ట్ అయితేనేమి, కర్రీస్ అయితేనేమి మొత్తం ఒక లిస్ట్ అవుట్ చేసేసుకొని లిస్ట్ రాసి పెట్టుకున్నట్టు మన పని అనేది ఇంకా తేలికైతే అవుతుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి వంటింట్లో ఉండే గ్రాసరీస్ అండి. ఇవి మనకి ఏవైనా సరే మన బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవడానికైనా సరే, మన లంచ్ ప్రిపేర్ చేసుకోవడానికైనా, ఏది ప్రిపేర్ చేసుకోవడానికి, స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవడానికైనా సరే, ఏది ప్రిపేర్ చేసుకోవడానికైనా సరే అండి, సపరేట్గా వీటికి మనకి అంటే వెతుక్కొని వెతుక్కొని తీసుకోవాల్సిన అవసరం లేకుండా ట్రాన్స్పరెంట్గా ఉండేటటువంటి డబ్బాల్లో కనుక మనకి గ్రాసరీ స్టోర్ చేసుకున్నట్లయితే మనకనేది తీసుకోవడానికి చాలా ఈజీ అవుతుందండి. అవి పప్పులు అయితేనే, ఉప్పులు అయితేనే, పసుపు, ఉప్పు, కారం అయినా సరే ఏవైనా సరే మనం టిఫిన్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి అయితేనేమి, లేదంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేసి టిఫిన్ పెట్టుకోవడానికి అయితేనేమి, tea powder, coffee powder, sugar ఇట్లా ఏవైనా సరే సపరేట్ సపరేట్గా బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి బ్రేక్ఫాస్ట్, మార్నింగ్ కాఫీ చేసుకోవడానికి కాఫీకి, అలాగే మనకి ఇట్లా లంచ్ చేసుకోవడానికి లంచ్కు పప్పు, ఉప్పు, కారాలు, మసాలాలు అన్నీ ఇట్లా సపరేట్ సపరేట్గా కనుక మనం ఆర్గనైజ్ కనుక చేసుకున్నట్లయితే అది కూడా మనకు ట్రాన్స్పరెంట్గా ఉండేటట్లు మనకి మూత తీసుకుని ఓపెన్ చేసుకుని చూసుకుని దాని లోపల ఏముంది అని చెప్పేసి అంత తీసుకుని అంత టైం కూడా వేస్ట్ కాకుండా మనకి చాలా ఈజీగా ఇలా ట్రాన్స్పరెంట్గా కనుక మీకు కనిపిస్తూ ఉంటే అంటే లోపల ఉన్నటువంటి ఐటమ్ ఏముంది అనేది మన పని కూడా చాలా ఈజీ అయితే అయిపోతుంది. అవి కూడా మన గ్యాస్ దగ్గర నియర్ మీ దగ్గరలో అయితే ఉంచుకునేటట్లయితే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అండి. ఇది బ్రేక్ఫాస్ట్ కి మనం ప్రిపేర్ చేసుకునేటటువంటి బ్యాటర్ ఏదైనా సరే, అది ఇడ్లీ బ్యాటర్ అయినా, దోశ బ్యాటర్ అయినా ఏదైనా సరే అండి, వీక్లీ మొత్తం ఉండేటట్లు మనమైతే బ్యాటర్ ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలంటే మన ఖాళీ సమయంలో ఉన్నప్పుడు అది ఏదైనా సరే వీక్లీ మొత్తం కాకపోయినా ఒక 3-4 డేస్కి వచ్చేటట్లయితే మనం రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ నేనైతే ఇక్కడ సింగిల్ పాలిష్ రైస్ దోశ అయితే ప్రిపేర్ చేసుకున్నారు. మీరు మల్టీగ్రెయిన్ దోశ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇంకేదైనా మిల్లెట్స్తో అయినా ఇడ్లీ అయినా ఎట్లయినా వేసుకోవచ్చు. ఏదైనా సరే మీకు ఖాళీ సమయంలో కానీ మీరు ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఒక 4-5 డేస్కైనా వచ్చేటట్లు మీకు నెక్స్ట్ డే మార్నింగ్ అనేది అలా బ్యాటర్ రెడీగా ఉన్నప్పుడు మీకు నెక్స్ట్ డే మార్నింగ్ ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి పని చాలా ఈజీ అయితే అవుతుందండి. అది దోశ బ్యాటర్ అయినా, ఇడ్లీ బ్యాటర్ అయినా, ఏ బ్యాటర్ అయినా సరే మీరు అట్లా కరెక్ట్గా కనుక మెయింటైన్ చేసుకోగలిగితే మీకు మార్నింగ్ లేసినప్పుడు ఏం టిఫిన్ చేయాలి ఏంది అని చెప్పేసి హడావుడి లేకుండా వెతుక్కోకుండా టైం వేస్ట్ కాకుండా చాలా ఈజీగా ఫాస్ట్గా అయితే పని అయితే అయిపోతుందండి. అది కూడా ఇడ్లీ బ్యాటర్ అయినా, దోశ బ్యాటర్ అయినా ఏదైనా మనం హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. పెసరట్టు గానీ, లేదంటే మిల్లెట్స్ దోశ గానీ, లేదంటే మిల్లెట్స్ ఇడ్లీ గానీ, రాగి ఇడ్లీ, ఇట్లా కొర్ర ఇడ్లీ ఏమైనా చాలా రకాలు వస్తున్నాయి కదా! హెల్తీగా ఉండేట్లయితే చూసుకోండి. నెక్స్ట్ మనకి ఎప్పుడైనా ఒక్కోసారి అట్లా మనం బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడానికి టైం లేనప్పుడు, అసలు అది కూడా వీలు లేని పరిస్థితిలో మనకి ఎప్పుడు రెడీమేడ్‌గా ఇంట్లో అయితే ఇలా కొన్ని ఎగ్స్ కానీ లేదంటే బ్రెడ్ కానీ ఇంకా రెడీమేడ్గా దొరికే ఉంటాయి కదా కొన్ని కొన్ని, ఇట్లా మ్యాగీ ప్యాకెట్స్ కానీ ఇట్లా ఏమున్నా సరే అండి, ఇటువంటివి ఎప్పుడైతే ఇంట్లో స్టోర్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల మనకు బెనిఫిట్ ఏంటి అని అంటే అట్లా మనకి ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ ఇట్లా ఏది కనుక మనకు రెడీ చేసుకోలేని టైం కూడా లేనప్పుడు, ఆ కొద్ది సమయం కూడా మనకు లేనప్పుడు చాలా ఈజీగా మనకి బ్రెడ్తో కానీ, ఈ మ్యాగీతో కానీ, ఎగ్స్తో కానీ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయితే చాలా సింపుల్గా అయితే మనం ఇలా బ్రెడ్ని అయితే సింపుల్గా మామూలుగా గీ వేసేసి రోస్ట్ చేసేసుకోవచ్చు. లేదంటే బ్రెడ్ ఆమ్లెట్, బ్రెడ్ని అందులో వేసేసి బ్రెడ్ ఆమ్లెట్ చేసేసుకోవచ్చు. మ్యాగీతో కూడా మనం మ్యాగీ ఇట్లా అయితే చేసేసుకోవచ్చు అండి. ఇలా చేయడం అంటే మనకి ఇట్లా ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ ముందు రోజు రెడీ చేసుకోలేని ఆ కొంచెం టైం కూడా లేని వాళ్ళైతే ఇట్లా ఎప్పుడు ఇవైతే కొన్ని ఇన్స్టెంట్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్లు అయితే ఇంట్లో రెడీగా చేసి పెట్టుకోవడం వల్ల మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఆలోచించాల్సిన పని లేకుండా ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇంకో నెక్స్ట్ థింగ్ ఏంటంటే మనం నైట్ పూట పడుకునేటప్పుడు గిన్నెలన్నీ తోమేసుకొని పెట్టేసుకోవాలండి. అలా గిన్నెలు అలాగే ఉంచేసుకొని మార్నింగ్ తోముకుందాం అని అనుకున్నట్లయితే ఎర్లీ మార్నింగ్ మనకు హడావుడిగా ఉంటుంది. మనకు లేచి బ్రేక్ఫాస్ట్ చేయాలన్నా సరే మనకు అంత మంచిగా అయితే అనిపించదు. కాబట్టి మనం నైట్ పూటే ఇట్లా గిన్నెలు అవన్నీ తోమేసుకొని మామూలు కిచెన్ కౌంటర్ ఇదంతా, గ్యాస్ కౌంటర్ ఇదంతా క్లీన్ చేసుకున్నట్లయితే ఎర్లీ మార్నింగ్ లేస్లో మనకు చాలా పీస్ఫుల్గా ఉంటుంది కిచెన్. అప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి కూడా మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోగలం. నెక్స్ట్ వన్ వచ్చేసి మనం వీక్లీ వన్స్ అయినా అంటే వారానికి ఒక్కసారైనా మనం వంట చేసే పనికైతే రెస్ట్ అయితే ఇవ్వండి వీలైనంత వరకు అయితే. అలా రెస్ట్ ఇచ్చి ఆ ప్లేస్లో కనుక మనం ఇలా వెజిటేబుల్స్ కీరాని, క్యారెట్ని, ఇంకా అలాగే మనం బీట్రూట్ ఇవన్నీ ఉంటాయి కదా రా వెజిటేబుల్స్ కొన్ని కొన్ని, అలాగే వెజిటేబుల్స్తో పాటు మనకు ఫ్రూట్స్ కూడా తీసేసుకొని వీటిని వెజిటేబుల్ సలాడ్ లాగా, అలాగే ఫ్రూట్ సలాడ్ లాగా, అలాగే వెజిటేబుల్ జ్యూసెస్, ఫ్రూట్ జ్యూసెస్, వీటితో పాటు మన స్ప్రౌట్స్ ఉంటాయి కదా, స్ప్రౌట్స్ నైట్ పూట నానేసుకొని వాటితో స్ప్రౌట్స్తో మన సలాడ్ కొంచెం కీరా ముక్కలు కట్ చేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర, అట్లాగే అందులో కొంచెం పెప్పర్ వేసేసుకొని అట్లా కనుక మనం తీసుకోగలిగినట్లయితే ఇట్లా అంటే ఈ రెగ్యులర్గా తినే ఈ ఆయిల్ వేసేసి మసాలాలు వేసేసి ఫుడ్ ఇవన్నిటిని అవాయిడ్ చేసేసి వీక్లీ వన్స్ అయినా సరే మనం ఇలా తీసుకోవడం వల్ల మనకు టైం అనేది సేవ్ అవుతుంది. దాంతోపాటు మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. మార్నింగ్ టైంలో అయినా సరే ఇలా ఎంప్టీ స్టమక్తో ఇలా జ్యూసెస్ తాగడం, ఇలా స్నాక్స్ టైంలో ఇలా స్ప్రౌట్స్తో చేసినటువంటివైనా సరే, ఇలా వెజిటేబుల్ సలాడ్ అయినా ఫ్రూట్ సలాడ్ అయినా ఇవి తీసుకోవడం వల్ల కూడా మన హెల్త్ అనేది చాలా మంచిగా అయితే అవుతుందండి. ఇంకా ఒక్కసారి అయితే వీక్లీ వన్స్ అయినా సరే ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేయడం వల్ల కూడా మనకి టైం సేవ్ అవుతుంది. వర్కింగ్ ఉమెన్స్కి మనకు దొరికేది వీక్లీ వన్ డేనే కదా, ఆ వన్ డేని ఇలా రెస్ట్ తీసుకోవడం వల్ల మనకు చాలా టైం సేవ్ అవుతుంది, హెల్త్కి హెల్త్ కూడా అండి. ఇలా డైరెక్ట్గా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తినలేని వాళ్ళు కొంచెం మిల్క్ యాడ్ చేసేసుకొని అందులో స్మూతీ లాగా చేసేసుకోండి. స్మూతీ లాగా చేసేసుకొని మన ఇంట్లో ఎలాగో డ్రై ఫ్రూట్స్ అవి ఉంటాయి కదా, అవి చిన్న చిన్నగా చాప్ చేసేసి అందులో పైన గార్నిష్ వేసేసుకొని కనుక కొంచెం కళ్ళు మూసుకొని కనుక తాగేసినట్లయితే మన హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు చాలా మంది అయితే ఆయిల్ ఫుడ్స్ ఇవన్నీ అయితే తింటూ ఉన్నారు కదా. నెక్స్ట్ వన్ వచ్చేసి మన వంట పని ఈజీ అవ్వడం కోసం అయితే మనం కొన్ని ప్లానింగ్స్ అయితే ముందే చేసి పెట్టుకోవాలంటే, అంటే కొన్ని కొన్ని పేస్టెస్ అయితే మనం మసాలా యూజ్ చేసే కర్రీస్ యూజ్ చేయడానికి మనం కొన్ని కొన్ని పేస్ట్లు ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మన గరం మసాలా కానీ ఇవన్నీ కొన్ని కొన్ని మనం రెడీ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా, మసాలా చికెన్ మసాలా అని ఇంకా అవన్నీ హోమ్ మేడ్గా రెడీ చేసుకుంటూ ఉంటారు కొంతమంది అయితే. కొంతమంది అయితే మామూలుగా రెడీమేడ్గా తెచ్చేసుకుంటూ ఉంటారు. ఇలా రెడీ చేసుకోవాల్సిన ఏమైనా సరే అండి, టమోటాలు ఇప్పుడు మనకు చాలా తక్కువలో ఉన్నాయి కదా, అలా ప్యూరీ చేసేసుకున్నా సరే ఇంకా మనం ఈజీగా అయితే నేను ఒకసారి అయితే ఒక వీడియో చేశాను, టమోటాలను ఇట్లా ప్యూరీ చేసేసుకుని డైరెక్ట్గా టమోటా రైస్ కానీ ఇట్లా ఏమైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. అలా చేసుకోవడం వల్ల కూడా మనకి చాలా ఈజీ అయితే అవుతుంది. అంటే అప్పటికప్పుడు మనం స్టవ్ మీద కర్రీ పెట్టేసి మనం అప్పటికప్పుడు అయితే ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచేసి వేసుకోవడం ఇవన్నీ చాలా టైం వేస్ట్ కదా. ఇలా మనకి రెడీగా కనుక అల్లం పేస్ట్ అయితేనేమి ఏవైనా మసాలా, చికెన్ మసాలా అయినా, మటన్ మసాలా అయినా, గరం మసాలా అయినా, ధనియాల పొడి అయినా ఏవైనా సరే అండి, పొడులు ఏవైనా రెడీగా ఉన్నట్లయితే మనకు వంట అనేది చాలా ఈజీ అవుతుందండి. చాలా ఫాస్ట్గా కూడా క్విక్గా కూడా రెడీ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఈ గ్యాస్ స్టవ్తో కనుక కంపేర్ చేసుకుని ఇండక్షన్ స్టవ్తో మనకు వంట అనేది చాలా ఈజీ అవుతుంది, ఫాస్ట్గా అయితే అయిపోతుందండి. ఇలా వర్కింగ్ ఉమెన్స్ మార్నింగ్ టైం వాళ్ళ లైఫ్ అనేది చాలా బిజీగా అయితే అవుతుంది కదా. అటువంటి వాళ్ళు ఎక్కువ అయితే ఇండక్షన్ స్టవ్ యూజ్ చేయడానికి అయితే ప్రిఫర్ చేయండి. ఈ గ్యాస్ స్టవ్తో పోల్చుకున్నట్లయితే ఇండక్షన్ స్టవ్లో చాలా ఫాస్ట్గా అయితే మనకు వంట ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. దీంతో పాటు మన టైం కూడా చాలా అయితే సేవ్ అవుతుంది. నెక్స్ట్ మనకి వంట పని ఈజీ అవ్వడం కోసం మనం ఇంకొక అలవాటు అయితే చేసుకోవాలండి. అలా చేసుకోవడం వల్ల మన వంట పని కూడా చాలా ఈజీ అయితే అవుతుంది. ఆల్మోస్ట్ 90% కాదు కానీ 50% పీపుల్ అయినా సరే చాలా మంది వెజిటబుల్స్ని మనం చాక్తో అయితే నైఫ్తో కట్ చేస్తూ ఉంటారు కదా. ఒక 50% మాత్రం ఇలా అన్ని యూజ్ చేస్తూనే ఉంటారు. ఇప్పుడు మార్కెట్లో అయితే మనకు చాలా రకాలైనటువంటి స్లైసర్లు, గ్రేడర్లు ఇవన్నీ అయితే దొరుకుతూ ఉన్నాయి కదా. వీటన్నిటితో కూడా మన వంట పని అనేది చాలా ఈజీ అవుతూ అవుతుందండి. వీటన్నిటిని యూజ్ చేసుకొని మనం ఇప్పుడు చాకును పక్కన పెట్టేసి, అంటే నైఫ్స్ని పక్కన పెట్టేసి వీటన్నిటిని యూజ్ చేసుకొని మనం వెజిటబుల్స్ గ్రేట్ చేసుకోవడానికి కానీ, వెజిటబుల్ కట్ చేసుకోవడానికి కానీ, అలాగే వెజిటబుల్ చాప్ చేసుకోవడానికి కానీ, వీటన్నిటికీ కనుక మనం వీటిని కనుక యూజ్ చేసుకున్నట్లయితే మనకు వంట పని చాలా ఈజీ అవుతుంది. టైం కూడా చాలా సేవ్ చేసేసుకోవచ్చు. అంటే వీటన్నిటిని అయితే యూజ్ చేసేసుకోండి. ఇక్కడ ఈ చాపర్తో మనకి ఇలా ఆనియన్స్ అయితే కట్ చేసేసుకోవచ్చు. అలాగే మన క్యాబేజీని కట్ చేయాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కదా. ఆ క్యాబేజీని కూడా చాలా సింపుల్గా ఇట్లా అయితే మనం ఇందులో వేసేసుకొని చాప్ చేసేసుకోవచ్చు చిన్న చిన్న ముక్కల్లాగా. అలాగే గ్రేటర్ సహాయంతో మన క్యారెట్ని కానీ బీట్రూట్ని కానీ దేనితోనైనా సరే గ్రేట్ చేసేసుకోవచ్చు అండి. ఇంకా చాప్ చేసుకునే వాటితో కూడా మనం ఏదైనా సరే ఇట్లా మార్కెట్లో చాలా రకాలైనటువంటి మనకి చాపర్లు ఇవన్నీ అయితే వస్తున్నాయి కదా. వీటిని యూజ్ చేసేసుకొని మన టైం చాలా సేవ్ చేసేసుకొని మన పనిని కూడా ఈజీ అయితే చేసేసుకోవచ్చు. ఇంకా ఇలా ఎప్పుడు నైఫ్తో కట్ చేసేసుకోకుండా, అంటే నైఫ్తో కట్ చేసుకోవాల్సిన కొన్ని అయితే ఉంటాయి కదా, అలా కాకుండా పని ఈజీ అవ్వడం కోసం ఇట్లాంటివన్నీ కూడా యూజ్ చేస్తే చాలా సింపుల్గా మనకు వర్కింగ్ ఉమెన్స్ కైనా హోమ్ మేకర్స్ కైనా సరే ఇది చాలా ఈజీ అయితే అవుతుంది పని. మనకి వంట లేడీస్ అంటే మెయిన్గా మన వంట గదిలో చాలా టైం స్పెండ్ చేస్తూ ఉంటాం కదా. ఆ టైం సేవ్ చేసేసుకొని మనం ఎక్కువ టైం కనుక ఫాస్ట్గా కనుక ఇలా వంట కనుక పూర్తి చేసుకోగలిగినట్లయితే మన ఇంట్లో ఇంకా మన పర్సనల్ లైఫ్ని కూడా కేరింగ్గా అయితే చూసుకోవచ్చు. ఫైనల్గా నేను చెప్పాలనుకున్నది ఏంటి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు మన మైండ్ అనేది పాజిటివ్గా ఉంచుకోవాలి. దాంతోపాటు మన మీద మన కాన్ఫిడెన్స్ పెంచుకొని మనం చేసే ప్రతి విషయాన్ని పాజిటివ్గా థింక్ చేస్తున్నప్పుడు మాత్రమే మన ఇంటి పనిని కానీ, వంట పనిని కానీ, హస్బెండ్ని కానీ, పిల్లల్ని కానీ, స్టడీ విషయంలో కానీ, పర్సనల్గా కానీ, ప్రొఫెషనల్గా కానీ, ఇలా అన్ని విషయాల్లో మనం కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా ఉంటూ మనం హ్యాపీగా లైఫ్ని అయితే లీడ్ చేయగలం. అది హౌస్ వైఫ్ అయినా సరే, హోమ్ మేకర్ అయినా సరే. సపోజ్ మన ఇంటికి ఎవరైనా సరే రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ, లేదు అంటే మనకి ఏదైనా ఒక ఫంక్షన్ కానీ, ఒక పార్టీ కానీ, దేనికైనా సరే మనం ఒక దానికి అటెండ్ అవ్వాల్సి వచ్చినప్పుడు కానీ, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇవన్నీ ఎవ్రీడే మనం లైఫ్లో అయితే కరెక్ట్గా అయితే మేనేజ్ చేయలేమండి. వీటన్నిటిని అటువంటప్పుడు ఇప్పుడు నేను చెప్పిన వాటి పనులన్నీ అయితే కరెక్ట్గా అయితే ప్రతిరోజు బ్యాలెన్స్ చేయలేము. ఒకరోజు కొన్ని పనులు చేస్తూ ఉండొచ్చు, కొన్ని కొన్ని పనులు పోస్ట్ పోన్ చేస్తూ ఉండొచ్చు. అలా అని చెప్పేసి మనం ఈ రోజు ఈ పని చేయలేకపోయామే అని చెప్పేసి ఏ విషయంలో కూడా గిల్టీగా అయితే ఫీల్ అవ్వకూడదు. అలా గిల్టీగా ఫీల్ అవ్వకుండా మూవ్ అవుతూ ముందుకైతే వెళ్ళిపోతూ ఉండాలి.
I hope this video మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నానండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో వస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలానే ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి యూస్ఫుల్ అయ్యేటటువంటి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then keep watching. Okay అండి, బాయ్.